Praise the lord. ప్రభు ఈరోజు మనకు అనుగ్రహించిన మాటలు, శ్రమపడు వారిని వారికి కలిగిన శ్రమ వలన ఆయన విడిపించును. ఈరోజు ఏదైనా శ్రమ గుండా నీవు వెళ్తున్నావా? ఆ శ్రమ నుండి నిన్ను విడిపించుటకు ప్రభు సమర్థుడని నీవు గ్రహిస్తున్నావా? మన సమస్యలో మనం దేవునికి దగ్గరగా ఉన్నంతగా సమస్యలు తీరిపోయాక ఆయనతో సహవాసంలో ఉండగలుగుతున్నామా లేదా? కొన్నిసార్లు మనం దేవుని మరచి ఆయన సహవాసాన్ని విడిచి లోకంతో కలిసిపోయినప్పుడు తిరిగి మనల్ని సరిచేసి ఆయనకు దగ్గరగా జీవింపజేయడానికి దేవుడు మన జీవితంలో కొన్ని శ్రమలను అనుమతిస్తారు. అన్నిసార్లు అలా కాకపోయినా కొన్నిసార్లు మనం మన ప్రవర్తనను బట్టి శ్రమలను కొని తెచ్చుకుంటాం. కాబట్టి మన శ్రమలకు ఒకవేళ మనమే కారణమేమో అని మనల్ని మనం సరిచేసుకోవాలి. ఒకవేళ నీవు దేవునికి ఇష్టనివిగా జీవిస్తూ కూడా నీకు శ్రమలు సంభవిస్తున్నాయి అంటే ప్రభు నీ జీవితంలో నిన్ను మరింత ఉన్నతమైన స్థితిలోనికి నడిపించడానికి ఇష్టపడుతున్నాడు అన్నమాట. కనుక ఈ రోజున ఎటువంటి శ్రమలో నీవు ఉన్నా, ప్రభువా నా జీవితంలో మీ చిత్తాన్ని జరిగించండి, ఈ శ్రమ నుండి నన్ను విడిపించండి అని నీవు ప్రార్థిస్తే ఆయన తప్పకుండా నిన్ను విడిపిస్తాడు.